కోట మైసమ్మ వారి ఆశీర్వాదం ఇందూరు నగర ప్రజలందరిపై ఉండాలని అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ ఆకాంక్షించారు. అమ్మవారి ఆలయ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని వారు తెలిపారు. ఇందూర్ నగరంలోని కోటగల్లిలోని శ్రీ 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 కోట మైసమ్మ దేవాలయ వార్షికోత్సవానికి ముఖ్య అతిథిగా అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా పాల్గొన్నారు. మొదట బంగారు మైసమ్మ గుడిలో ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించి అనంతరం ఆలయ కమిటీతో కలిసి అమ్మవారి వెండి ఆభరణాలు ఊరేగింపుగా తీసుకెళ్లి కోట మైసమ్మ అమ్మవారికి సమర్పించారు. అనంతరం ప్రత్యేక పూజ కార్యక్రమం, అలంకరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ మాట్లాడుతూ కోటగల్లీ మైసమ్మ అమ్మవారి ఆశీర్వాదం ఇందూరు నగర ప్రజలందరిపై ఉండాలని, సుఖసంతోషాలతో, ఆయురారోగ్యాలతో ప్రజలందరూ సంతోషంగా ఉండాలన్నారు. అమ్మ దయ ఉంటే అన్ని ఉన్నట్లే అని, ఆలయ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని తెలిపారు. ముఖ్యాతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే గారిని ఆలయ కమిటీ వాసులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు అంతరెడ్డి దేవేందర్ రెడ్డి, ఆలయ కమిటీ కన్వీనర్ సిరిగద ధర్మపురి, శక్తి కేంద్ర ఇన్ఛార్జి పల్నాటి కార్తీక్, వెండి ఆభరణాల దాత చింతకాయల రాజేందర్, నాయకులు, మహిళలు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
శ్రీ మాత్రే నమః. ఇందూరు నగరంలో అతి పురాతన శక్తివంతమైన కోట మైసమ్మ తల్లి ఈరోజు గత సంవత్సరము కొత్త హంగులతో అత్యాధునికంగా ఈ కోట మైసమ్మ తల్లి ఆలయము పునర్నిర్మాణం చేయడం జరిగింది. ఈరోజు పునర్నిర్మాణం తర్వాత మొదటి వార్షికోత్సవ శుభ సందర్భంగా స్థానిక కార్పొరేటర్ ధర్మపురి గారికి మరియు గల్లీ పెద్దలు దేవేందర్ గారికి, దాబ నరసయ్య గారికి, ఇతర కార్తీకు ఇతర పెద్దలందరికీ కూడా మరియు గల్లీ వాసులకు, సోదర సోదరుమణులందరికీ కూడా ఈ శుభ సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఈ పండుగ రోజున అమ్మవారికి సుమారు కిలోన్నర తోటి ఆభరణాలు, వెండి ఆభరణాలు చేయించిన చింతకాయల రాజేందర్ వారికి అమ్మవారి ప్రత్యేక ఆశీస్సులు కలగాలని, వారికి వారి కుటుంబ సభ్యులకు అమ్మవారి ఆశీర్వాదం నిండుగా ఉండాలని, భవిష్యత్తులో ఇంకా అనేక ధర్మ కార్యక్రమాలు చేసే శక్తి అమ్మవారు కలగజేయాలని కోరుకుంటూ, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. అమ్మ ఆశీర్వాదము ఇందూరు నగర జిల్లాతో పాటు ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలు ఉండే విధంగా ఆశీర్వాదం ఉండాలని, ముఖ్యంగా ఆషాఢం ఇక్కడ కొద్ది రోజులలోనే బోనాలు, వైభవమైన భోగ బోనాల పండుగ. నేను గత ఏడెనిమిది సంవత్సరం ఇక్కడ రావడం జరుగుతూ ఉంది. వర్షకాలము మంచి వర్షాలు పడాలని, రైతులకు అనుకూలమైన వర్షాలు, అతివృష్టి అనావృష్టి కాకుండా అనుకూలమైన వర్షాలు పడి రైతులు మంచి పంటలు పండించాలని, రైతు బాగుంటే మనం అందరం బాగుంటాం. మరి మరి ఒక్కసారి ఈ కోట మైసమ్మ తల్లి వార్షికోత్సవ సందర్భంగా మరియు ఇదే ప్రాంగణంలో బంగారు మైసమ్మ ఈ ఆభరణాలు అక్కడి నుంచి ప్రారంభించబడ్డాయి. అదేవిధంగా మార్కండేయుడి ఆశీర్వాదము, అందరి ఆశీర్వాదం ప్రజలపైన ఉండాలని, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలు ఉండాలని మరొకసారి కోరుకుంటూ, బంగారు మైసమ్మ కానీ ఈ కోట మైసమ్మ మార్కండేయ కోటగల్లీలో గత కొన్ని సంవత్సరాల నుండి అంటే అభివృద్ధి అనేది మొదలైంది. మార్కండేయ మందిరం చూసినాం, ఇది కూడా వన్ ఇయర్ అయింది. బంగారు మైసమ్మ కూడా నెక్స్ట్ ఉంది, తప్పకుండా అది కూడా అభివృద్ధి చెందుతుంది. వీటన్నిటికీ తోడ్పడుతున్న ప్రముఖులకు, ముఖ్యంగా మహిళా సోదరిమణులు, మహిళలు ఎక్కడుంటే అక్కడ అమ్మవారి శక్తి పెరుగుతుంది. పూజా కార్యక్రమాలు హారతులతోటి మీరందరూ కూడా ముందుంటేనే అమ్మవారి ఆశీర్వాదం నిండుగా అందరికీ ఉంటుందని తెలియజేస్తూ, ముఖ్యంగా అందరికీ ఈ కమిటీ అన్ని ఆలయాల కమిటీలకు, కట్ట మైసమ్మ కోట మైసమ్మ ఆలయ కమిటీ సభ్యులకు ఈ శుభ సందర్భంగా మరి ఒక్కసారి శుభాకాంక్షలు, శుభాభినందనలు.